Hello everyone, welcome to my channel. So మళ్ళీ ఇంకో trip కి వెళ్ళామండి మేము. ఎక్కడికి వెళ్ళామంటే వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. వీడియో మాత్రం నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే కనుక ఖచ్చితంగా వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది. సో మర్చిపోకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఇక్కడ మా అన్న అనమాట, ఆయన మేము ట్రైన్కి వెళ్ళాలని చెప్పేసి మా అన్న వచ్చి రైల్వే స్టేషన్లో డ్రాప్ చేశాడు. మా హస్బెండ్ డైరెక్ట్ కాలేజ్ నుంచే స్టేషన్కి వచ్చేస్తానని చెప్పాడు. ఇంక ఇక్కడ మా అన్న దగ్గరికి వెళ్ళాడు అనమాట మా బుడ్డోడు. అసలు వెళ్ళడు, ఇంకా ట్రైన్ చూద్దాం రా అని చెప్పేసి ఎత్తుకుంటే ఇంకా కామ్గా ఉన్నాడు. అక్కడ ట్రైన్ ఓన్లీ భోగి వెళ్తుంది. ఇక్కడ వేరే ట్రైన్ ఏదో వచ్చిందనమాట. అని ఎంత చూడండి ఎలా కళ్ళు తిప్పి తిప్పి చూస్తున్నాడో బుడ్డోడు. ఇంక మా అన్న దగ్గరికి అసలు వెళ్ళనే వెళ్ళడు. అంటే దగ్గరికి వెళ్తాడు, బా బయటకు వెళ్దాం రా, బండిలో తిరిగేసి వద్దాము, ఆర్చికి పోదాము అవి ఇవి అని చెప్తే రానని ఎంత బాగా చెప్పేస్తాడో అసలు. మా దగ్గరికి తప్ప ఇంకెక్కడికి ఎవరి దగ్గరికి వెళ్ళడు. మేముంటే మాత్రం ఆడుకుంటాడు అందరితో, కానీ మేము లేకోకుండా వెళ్ళమంటే మాత్రం అస్సలు వెళ్ళడు అనమాట. రోజు చూసినా కానీ వెళ్ళడు. మా అన్న అయితే రెగ్యులర్గానే వస్తూనే ఉంటాడు ఇంటికి, అయినా కూడా మా వాడు వెళ్ళడనమాట. ఇంకా మా ఆయన వచ్చేసాడు, ట్రైన్ ఎక్కేసాం కూడా. మా బుడ్డోడు నిద్రపోయాడు. ఇంకా స్నాక్స్ ఆకలి అవుతున్నాయి అనమాట. మా ఆయనకి ఈవినింగ్ రాగానే స్నాక్స్ ఉండాల. ఇంకా బొరుగులు వచ్చాయి అనేసి తీసుకున్నాడు. ఇంక ఇద్దరం మేమిద్దరం తింటూ ఉన్నామన్నమాట. మా చిన్నోడేమో నిద్రపోయాడు. ఇంకా చాలా టైం వరకు లేవలేదు. ఇంకా దిగే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచాడు. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. బనగానపల్లి, నంద్యాల దగ్గర బనగానపల్లి ఉందండి. అక్కడ నందవనం అనే టెంపుల్కి వెళ్తున్నాము. చౌడేశ్వరి దేవి టెంపుల్ అనమాట. మ్యాక్సిమం త్రీ ఇయర్స్కి ఒకసారి, ఇయర్లీ వన్స్ అట్లా వెళ్తూ ఉంటామన్నమాట ఖచ్చితంగా. సో సన్సెట్ ఎంత బాగుందో అసలు. ఇంకా నాది అంత క్లారిటీ ఉండదు మొబైల్, సో అందుకే అంత బాగా అనిపించలేదు నాకు ఫోన్లో తీస్తే. కానీ రియల్గా చాలా బాగుంది. ఇంకా ఎర్లీ మార్నింగే లేచేసాము. మేము ఎక్కడికి వెళ్ళినా మా ప్రోగ్రామ్స్ అన్నీ ఎర్లీ మార్నింగే సెట్ చేస్తారనమాట మా వాళ్ళు. అట్లయితే అన్నీ కొంచెం కవర్ చేయగలుగుతాం అనేది. సో ఫోర్ థర్టీ ఫోర్కి లేచేసి ఫైవ్ థర్టీ సిక్స్ సిక్స్కి బయటకు వచ్చామన్నమాట. ఇంకా అక్కడ రూమ్స్ తీసుకొని నైట్ అక్కడే పడుకున్నాము. ఇంకా మార్నింగ్ ఇంకా మా అందరికీ తెలిసిందే కదా, మేము అందరం కాఫీ లేనిదే మాకు అవ్వదనమాట. దట్టు ఇంకా ఎర్లీ మార్నింగే లేచి బ్రష్ చేసాం కదా, సో కొంచెం కాఫీ పడాలి. ఇక్కడ అదే తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నాము అందరము. మా బుడ్డోడు మాత్రం ఇంకా అప్పుడే లేచాడు. ఇంకా ఆయన మాత్రం ఎందుకు లే డిస్టర్బ్ చేయడం అని ఆయనకు ఒక్కడికే అప్పుడు బాత్ పోయలేదు. ఇంకా అక్కడి నుంచి యాక్చువల్గా అక్కడి నుంచి ఫస్ట్ మేము ఆ అమ్మవారి దగ్గర కాకోకుండా అక్కడ కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి అనేసి ఉన్నారనమాట. అక్కడి నుంచి మేబీ ఓ టెన్ ట్వంటీ కిలోమీటర్స్ లోపే అనుకుంటా. ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి వద్దాం. యాక్చువల్గా అది ఆదివారం రోజు vlog ఇది. సో సండే మాఘాదివారాల్లో చాలా రష్ ఉంటారని చెప్పేసి చెప్పారు అక్కడ వాళ్ళు. సో అందుకు ఎర్లీ మార్నింగే ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి వస్తే ఇక్కడ అంత రష్ ఏమి ఉండరు, ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పేసి అన్నారనేసి ఇంకా ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయాము. సెవెన్కంతా అక్కడికి వెళ్ళిపోయామన్నమాట.
ఇక్కడ మా ఆయన హాయ్ చెప్తున్నాడు. కెమెరా కనపడితే చాలు మా ఆయన హాయ్ చెప్తాడు. ఎన్నిసార్లు హాయ్ చెప్తావు అని నేను అంటూ ఉంటాను. ఇంకా బొలెరో మాట్లాడుకొని వచ్చారు మే అత్తయ్య వాళ్ళు ఊరి నుంచి. మేమిద్దరం ఇక్కడ నుంచి ట్రైన్ వెళ్ళామన్నమాట డైరెక్ట్గా. అక్కడ ఇంకా అందరం కలుసుకొనేసి ఇంకా అన్ని చో అన్ని ప్లేసెస్కి వెళ్ళాము. ఇక్కడ తను మా తోడుకోడలు, మీరు చూసే ఉంటారు కదా నా వీడియోస్లో. అసలు వాడు వెళ్ళనే వెళ్ళాడు తన దగ్గరికి, అందుకే అదే పనిగా వీడియో తీశానమాట. అన్ని అద్భుతాలు చేస్తున్నాడు మా వాడు అని చెప్పేసి. అస్సలు ఉండనే ఉండడు తన దగ్గర అసలు. ఇప్పుడు కొంచెం మేబీ కనుక్కుంటున్నాడు అనమాట, మా వాళ్ళే మన వాళ్ళే అనే ఒక ఐడెంటిఫికేషన్ వచ్చినట్టుంది, అందుకే అందరి దగ్గరికి వెళ్తున్నాడు. మా ఆయన పక్కన కూర్చునింది వాళ్ళ సిస్టర్ అనమాట, ఓన్ సిస్టర్ గారు, పెద్దమ్మ కూతురు. తను ఇందాక హాయ్ చెప్పింది కదా ఆ పాప వాళ్ళ పాప, తన పేరు కూడా శ్వేత అని అనమాట. ఇంకా ఇది అనమాట టెంపుల్, కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫేమస్ అండి, చాలా మహిమగల దేవుడు. ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళిన వాళ్ళకి అంత మంచి జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఇది మేము రియల్గా ఫేస్ చేసిన ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. చాలా పవర్ఫుల్ దేవుడు. దర్శనం బాగా జరిగింది. రష్ ఇంకా అప్పుడప్పుడు స్టార్ట్ అవుతున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసి ఇంకా ఇక్కడ నందవరం అమ్మవారి దగ్గరికి అనేసి బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా అన్నీ తీసుకొని ఒడిబియ్యం పెట్టాలని చెప్పేసి వచ్చాం మేము ఇక్కడికి. అందుకనేసి ఇంకా అన్ని వడిబియ్యం సామాన్ అన్నీ తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఇంకా మా అత్తయ్య అక్కడ రాళ్ళు ఉన్నాయన్నమాట, నడవలేకున్నారనేసి మళ్ళీ ఇంకా మా అత్తయ్య చెప్పులు తీసుకొచ్చి ఇచ్చాను. వెహికల్లో ఉన్నాయి. ఎందుకు చెప్పులు, పక్కనే అనమాట టెంపుల్, కానీ కొంచెం ఆవిడ నడవలేకపోతున్నారు, రాళ్ళు గుచ్చుకుంటుంటే నడవడం కష్టం కదా పెద్దవాళ్ళు. సో ఇంకా అందుకనేసి చెప్పులు తెచ్చిచ్చాను. ఇంకా మేమిద్దరము ముందు వెళ్తున్నాము. ఇంకా మెల్లమెల్లగా అందరూ వస్తూ ఉన్నారనమాట వెనకాల. ఇంకా వెళ్తూ ఉన్నాము. టిఫిన్ తినేసి నిదానంగా <laughs> వెళ్ళామన్నమాట. ఇక్కడ అయితే ఎక్కువ ఏం రష్ ఉండరు, అక్కడ ఉంటారనేసి ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి కూడా మ్యాక్సిమం నైన్ ఫిఫ్టీన్ నైన్ థర్టీకి అంతా వెళ్ళిపోయామన్నమాట. దర్శనానికి వడిబియ్యం పెట్టేసుకోవాలి, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా అనుకోకుండా ఇంకో ప్లాన్ కూడా ఫిక్స్ చేశారనమాట, త్వరగా వెళ్తే కనుక. ఇక్కడ బయట షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్, దీనికి కూడా ఫోర్ ఎంట్రన్సెస్ ఉంటాయన్నమాట, కానీ ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇంకా అది ఎంట్రన్స్ వెళ్తూ ఉన్నాము మెల్లిగా. ఇంకా అందరు రావాలి కదా, సో పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తలేం కదా, సో మెల్లిగా వెళ్తూ ఉన్నాం. అన్నీ ఎక్కువ ఏం షాప్స్ అంతా ఏం ఉండవు అనమాట, ఒక ఫోర్ ఫైవ్ షాప్స్ ఉంటాయి అంతే. ఇంకా మామూలుగా అయితే చాలా బాగా జరుగుతుంది. ఉగాది టైంలో చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇక్కడ జ్యోతులు అని ఎత్తుతారనమాట అమ్మవారికి. అస్సలు అప్పుడైతే ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారు. ఈసారి మేము కట్టిస్తున్నాము జ్యోతులు, సో ఖచ్చితంగా వెళ్తాం మేము ఈసారి. ఖచ్చితంగా నేను వీడియో పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి.
ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇంకా మెల్లిగా వెళ్తూ ఉన్నాము లోపలికి. ఈ అమ్మవారు కూడా చాలా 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 పవర్ఫుల్. కాశీ నుండి అమ్మవారు వెళ్తూ ఉంటే ఇక్కడ ఆపేశారంట అమ్మవారిని. ఇది స్టోరీ ఉంది, బ్యాక్గ్రౌండ్ స్టోరీ చాలా పెద్దదే, సో వీడియోలో చెప్పడానికి అవ్వదన్నమాట. అదే సంగతి. ఇక్కడ ఇంక బయటే కూర్చొనేసి సైడ్కి ఒడిబియ్యం సామాన్ అన్నీ పెట్టేస్తున్నాము. అవి అన్నీ పెట్టేసి వాళ్ళకి ఇచ్చేసామంటే లోపల వాళ్ళు ఇంక అమ్మవారి దగ్గర పెట్టేస్తారనమాట. సో చూస్తున్నారు కదా, ఫోర్ ఎంట్రన్సెస్ ఇక్కడ కనిపిస్తాయి. <clears throat> దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అనమాట ఇది వీడియో తీశాను. లోపలంతా అలో చేయరు కదా, సో అందుకే ఏం తీయలేదు లోపలంతా వీడియోస్. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా చూపిస్తుంది మీకు ఈ అమ్మవారు గురించి. ఇక్కడ కింద గుహ లోపల అమ్మవారి పాదాలు ఉంటాయన్నమాట. ఫస్ట్ అడుగు పెట్టిన పాదాలు అక్కడ అలా ఉంచేశారు అవి. అక్కడ చాలా బాగుంటుందన్నమాట. మేము వెళ్ళేసి వచ్చేసాం బయటికి. మళ్ళీ వీడియో తీసుకున్నాను. ఇక్కడ ఇంకా అమ్మవారి శారీస్, అమ్మవారికి మనం ఇచ్చుంటాం కదా శారీస్, సో అవి వచ్చేసి ఇక్కడ హాఫ్ రేట్కి ఇచ్చేస్తూ ఉంటారనమాట. అమ్మవారిని తాకిచ్చి అమ్మవారికి కట్టిన చీరలు, అమ్మవారిని తాకిచ్చిన చీరలు అన్నీ ఇక్కడ పెట్టేసి అమ్ముతూ ఉంటారు. నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. మాతో ఒక అక్క వచ్చారు, మా ఊరక్క. ఆవిడ కొనుక్కున్నారనమాట ఒక శారీ, డైలీ వేర్ శారీ. పట్టు శారీస్ ఉంటాయి, డైలీ వేర్ శారీస్ లాంటివి ఉంటాయి. మన స్తోమతకు తగ్గట్టు మనం ఇచ్చుకుంటాం కదా అమ్మవారికి. సో అక్కడ అన్నీ అవి పెట్టేస్తారనమాట. అక్కడ దాని మీద ఉన్న ప్రైస్కి హాఫ్ ప్రైస్కి ఇచ్చేస్తారు. మేము జస్ట్ చూస్తూ ఉన్నాము, ఏం తీసుకోలేదు. జస్ట్ చూస్తూ ఎలా ఉన్నాయి శారీస్ చూద్దామని చెప్పేసి నేను మా తోడుకోడలు వెళ్ళామన్నమాట. చాలా శారీసే ఉన్నాయి. ఎట్లయినా కొంచెం ఒక సెంటిమెంట్ కదా, అమ్మవారిని తాకిచ్చిన చీరలు, అమ్మవారికి కట్టిన చీరలు అంటే కొంచెం బ్లెస్సింగ్గా ఫీల్ అవుతాం కదా. సో చాలామంది కొనుక్కొని వెళ్తారనమాట. మేమైతే ఏం తీసుకోలేదు. సో అదనమాట సంగతి. సో చూద్దాము శారీస్ ఎలా ఉంటాయో ఏంటి అనేది అనేసి మేము వచ్చామన్నమాట. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి మహానంది వెళ్ళిపోయాము. అక్కడ మేము వెళ్ళే టయానికి దర్శనం క్లోజ్ చేసేసారు. ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ అనమాట. టూ నుంచి స్టార్ట్ మళ్ళీ దర్శనము. సో ఇంకా టూ ఆ గ్యాప్లో లంచ్ చేసేద్దామని చెప్పేసి ముందుగానే మేము చెప్పామన్నమాట భోజనానికి. సో అక్కడ చెప్పేసామనేసి వెళ్ళి భోంచేసాము. ఇంకా చాలా టైం ఉంది కదా, ఏమైనా షాప్స్ ఉంటే చూద్దాము, షాపింగ్ చేద్దాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. కానీ అసలు ఏం షాప్స్ ఏం లేవు. అంతకుముందు వెళ్ళినప్పుడు మేబీ ఏవో ఉత్సవాలు జరుగుతున్నాయి అనుకుంటా. నాకు అంతకుముందు ఒకసారి వెళ్ళినాను నేను, నాకు పెళ్ళి ముందు. అప్పుడు చాలా షాప్స్ ఉన్నట్టు గుర్తు. అందుకని వెళ్తే అక్కడ ఏమీ లేవు. లెఫ్ట్ సైడ్ అయితే ఏం లేవు అనమాట. టెంపుల్కి రైట్ సైడ్లో ఒక టెన్ టెన్ లోపే ఉన్నాయిలేండి షాప్స్ కూడా, ఏం ఎక్కువ లేవు.
సో అలా చూసేసి వద్దాంలే, టైంపాస్కి అవుతుంది, ఏం చేయాలా ఊరికే కూర్చొని అని చెప్పేసి నేను, మాతో వచ్చిన ఒక అక్క, మా తోడుకోడలు ముగ్గురం వెళ్ళామన్నమాట. పిల్లల్ని మా బావకి మా హస్బెండ్కి వదిలేసి ఇంకా వాళ్ళని తీసుకొని వెళ్తే కష్టము, అన్నీ అడుగుతారు కదా చిన్నపిల్లలు కదా అని చెప్పేసి ఇంకా దర్శనం చేసుకొని వచ్చాక ఇంకా అప్పటికి ఫోర్ థర్టీ అయ్యింది. సో మళ్ళీ కాఫీ టైం అనమాట మాకు. అందరం ఇక్కడ కూర్చొని అక్కడ మహానందిలోనే అనమాట కాఫీ తాము. చాలా టైం పట్టింది మహానందిలో టెంపుల్. దర్శనం అంతా త్వరగానే అయ్యింది, ఫ్రీ దర్శనమే వెళ్ళాము, ఎక్కువ రష్ అంతా ఏం లేరు, కానీ టైం ఎక్కువ పట్టింది. మళ్ళీ బయటికి రావడానికి చాలా చుట్టూ చేసేసారనమాట. సో నడవాలంటే కష్టమైపోయింది మా అత్తయ్య వాళ్ళకి. ఇంకా అక్కడి నుంచి యాగంటికి వచ్చాము. యాగంటి చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా మూవీస్లో ఉంది యాగంటి. మీరు గమనించుంటే గనక ఇటు రాయలసీమ వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది యాగంటి. సో చాలా మూవీస్లో ఉందన్నమాట. బొమ్మ అది ఉంది కదా, ఏంటి ఆ మూవీ పేరు గుర్తు రావట్లేదు నాకు, బొమ్మాలి మూవీ, అదే అనుష్కది ఉంది కదా. సో అరుంధతి, అరుంధతిది అక్కడ ఒకటి ఇది ఉంది కదా ఆ కోట, ఆ కోట కూడా ఈ యాగంటి దగ్గరే అనమాట. అది మిస్ అయ్యింది నేను వీడియో తీయడము. తర్వాత వచ్చేసి ఎక్కడికి పోతావా చిన్నవాడ, అది కూడా ఇక్కడ షూటింగ్ జరిగింది. ఇంకా చాలా మూవీ షూటింగ్ ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా అక్కడికి మేము దిగేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అలా అవుతుంది. ఇంకా పిల్లలు స్నాక్స్ కావాలనేసి బజ్జీ అవి తింటూ ఉన్నారనమాట. వడ మావాడేమో ఇక్కడ మాజా తాగుతున్నాడు. టెంకాయ నీళ్ళు తాగరా అంటే వద్దంటాడు, కానీ మాజా మాత్రం బాగా తాగేస్తాడనమాట. ఇంకా సరే ఏదో ఒకటి, ఎండలు భలే స్టార్ట్ అయిపోయాయి, మీకు ఎలా ఉన్నాయో తెలియదు, మాకైతే చంపేస్తున్నాయి రాయలసీమలో. సో తప్పకుండా కమెంట్ చేయండి మీకు ఎలా ఉన్నాయో ఎండలు. ఇక్కడ కూడా కోనేరు ఉందనమాట, మహానందిలో కూడా ఉంది, కానీ అక్కడ లోపలికి అలో చేయరు మొబైల్స్. సో అందుకనేసి నేను వీడియో తీయలేదు. ఇక్కడ బయట కూడా కోనేరు ఉంది, కానీ మేము ఎక్కడ స్నానాలు చేయలేదులేండి. సో ఈ కేవ్స్ చూస్తే మీకు ఐడియా వస్తుంది చూడండి, ఇది చాలా మూవీస్లో ఉంటుంది ఈ సీన్. ఎక్కడికి పోతావు చిన్నవాడల్లో చూపిస్తారు, ఇంకా చాలా మూవీస్లో ఉంది. నాకు మూవీస్ నేమ్స్ ఏవి ఐడియా రావట్లేదు, అదొకటే గుర్తొస్తుంది. సో మీకు ఇంకా ఏ ఏ మూవీస్లో ఉందో మీకు గుర్తొస్తే కనుక తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడైతే మొబైల్ అలో ఉంటుంది, వీడియోస్ ఇస్తే ఏమన్నా అబ్జెక్షన్ చెప్పరనమాట ఇక్కడ మ్యాక్సిమం. సో అందుకనేసి లోపలికి తీసుకెళ్ళాను మొబైల్, కానీ ఎక్కువ తీయలేదులేండి, జస్ట్ నార్మల్గా లోపలికి. నేను లోపల విగ్రహాల్ని మాత్రం ఎక్కడా తీయలేదు, అలో చేసే ఇది ఉన్నా కూడా. కానీ మనం వెళ్ళి చూడడం వేరు, ఇలా వీడియోస్లో పెట్టడం వేరు కదా. సో ఇక్కడ గుడి లోపల కూడా చిన్న కోనేరు లాంటిది ఉంది, ఇక్కడ ఎవరు స్నానాలు అయితే ఏం చేయరనమాట. ఇందాక చూపించాను కదా గుడి బయట ఎంట్రన్స్లో వస్తుంది కోనేరు, అది అక్కడ ఎక్కువ స్నానాలు చేస్తారు. ఇక్కడ మాత్రం నేను చాలా ఇయర్స్ నుంచి వెళ్తున్నా కదా, ఇక్కడ ఎవ్వరూ స్నానాలు చేయరు, జస్ట్ ఇది ఊరికే కొలంలాగా అలా ఉంచేశారు. వాటర్ అయితే ఎప్పుడూ ఉంటాయి ఇందులో కూడా రెగ్యులర్గా. ఇక్కడ బుజ్జి బుజ్జి చేపలన్నీ ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి. మా వాడికి వాటర్ చూస్తే దిగాలనిపిస్తూ ఉంటుంది, చూస్తూ ఉన్నాడు వాటర్ ఏంటి వదలట్లేదే అనేసి. ఇంకా వాళ్ళ అన్నలు దిగుంటే మా వాడు కూడా దిగాలనేవాడు.
సో వాళ్ళని ఎవరిని ది దిగనీయలేదు మేము. సో అందుకని మావాడు కూడా గమ్మున ఉన్నాడు. మా బావ కొడుకు అయితే ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఇంకా వద్దన్నామనేసి చాలా కామ్గా ఉన్నాడు. ఇక్కడ యాగంటి ప్రత్యేకత కూడా మీకు ఐడియా ఉందా? ఇక్కడ నంది పెరుగుతూ ఉంటుందన్నమాట. నేను నిజంగానే గమనించాము మేము, పెరుగుతూనే ఉంది. అప్పటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందన్నమాట నందిలో. అది యుగాంతం వచ్చేసరికి నంది లేచి రంక వేస్తే అప్పటికి ఇంకా యుగం అంతమైపోతుంది అని చెప్పేసి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉందంట. సో మరి చూస్తున్నారు కదా, అసలు అప్పుడు చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు స్తంభాలు స్పేస్ సరిపోవట్లేదు అనమాట, అంత పెద్దగా అయిపోయింది. అది సంగతి. ఇంకా లాస్ట్ యాగంటి అనమాట. అక్కడి నుంచి ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళిపోయాం మేము. ఇంకా మార్నింగే లేచేసి ఫ్రెష్ అయ్యి టిఫిన్ తినేసి మళ్ళీ ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంకా మా ఆయనకి కాలేజ్ ఉంటుంది కదా, సో వెళ్ళాలనేసి నెక్స్ట్ డే వచ్చేసామన్నమాట. సో అంతే ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను, ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. So don't miss. Bye bye.